జరిగింది వారం ఇప్పుడురా చెప్పేది ఇప్పుడా నా ఏరియాలో ఇద్దరు తర్వాత పోయింది ఆ బస్తీలో అందరూ భయపడేదే వీడికి వీండే కొట్టేసి వెళ్ళిపోతే అలాగా వాడు చస్తే కానీ బ్యాలెన్స్ అవ్వదు ఎవడు పండు అంట పో హే నాయక్ షట్టర్ వేసి పది మందిని కొట్టాడు నాకైతే వాడి దమ్ము కనిపిస్తుంది తెచ్చి మంది దగ్గర పెట్టుకుంటే పనికొస్తాడు వస్తాడు ఓ ఏం మాట్లాడుతున్నాను నన్ను కొట్టిన చూసుకొని నచ్చెక్కించుకుంటారా సిగ్గులేదు నీకు ఏ ఊరుక ఇంకా ఫ్రెండ్షిప్ ఎందుకు దిమాగ్ ఖరాబ్ అయింది నీకు సలా నీకే దిమాగ్ పగిలింది రెస్ట్ తీసుకో చిట్టు ఏ అక్కొచ్చిందా ఇంకా రాలేదు అంకుల్ అంకుల్ ఏంటో అంకుల్ బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఓరే మీ అక్కొచ్చే లోపు డ్రెస్ ఏం చేసుకుని రెడీ అయిపోయి వచ్చేస్తానే అక్కా

దిస్ ఇస్ మ్యూజిక్ మిషన్ ఐపోడ్ అంటారు ఇప్పుడు మన యూత్ అంతా ఇదే యూస్ చేస్తున్నారు నువ్వు నేను యూత్ ఎన్న నువ్వు నార్మల్ శృతి శృతి సిస్టర్ సిస్టర్ ఈ కాలనీలో నాకు అమ్మాయి లెటర్ రాసింది మీరు చదవాలి మీ లెటర్ మాకు అది డీసెన్సీ కాదు ఓహో ఇట్స్ నాట్ ది క్వశ్చన్ డీసెన్సీ ఇట్స్ సో ఫన్నీ సో ఫన్నీ ఐ సే కమ్ నేను చదువుతా ఓకే చదువు యంగ్ అండ్ డైనమిక్ చార్మింగ్ ఆఫ్ అవర్ కాలనీ మిస్టర్ బ్రహ్మి గారికి మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మజల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యూ మీకోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప

రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టల కింద వస్తుంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోండి ఇంకో సంవత్సరాలు లేట్ అయితే చేసుకున్న వేస్ట్ ఎక్కడికి రా ఫ్రెండ్ బర్త్డే అయితే విష్ చేద్దాం వెళ్తున్నాం ఓహో మీకు బర్త్డేలు విషస్ కూడానా అది కాదు నాన్న వాడు మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత యథవో అర్థం అవుతుంది ఇలాంటి పనికి మాల యథవతో తిరగద్దని ఎన్నిసార్లు చెప్పాను రా నీకు ఖర్చులకు డబ్బులు అడగడం మానేశావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు నాన్న ట్రైన్ వచ్చినట్టుంది నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది నువ్వేం చేస్తావో నాకు ఈవినింగ్ ఐమాక్స్కి వెళ్దాం ఏదో బాగుంది ఆగమ్మాఫ్ మీ ఆర్ ఫ్రీ ఇక్కడ సమ్మన్ ఏంటోంది అండి పండు అంటే ఎవర్రా నువ్వు పండు చెప్పు ఎవరు నువ్వు కోన బాల్ చొక్కా ఉంది అంటే బాల్ బాల్ బా ఎవరు పండు కోన బా యాప చెప్పు హనా పండు కొడకోవాలా అవును ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దు ఆడే పండుగ నేను ఏంటి చల్ CT. Dah, dah. Oh. Jali Oh. కలిసి అడిమ్మ మా దగ్గర పనిచేస్తావా నేను ఎవడ దగ్గర చేయను పని ఏంటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కాదు ఇక్కడ మ్యాటర్ సీరియస్గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే ఆళ్ళ పేరు ఎత్తు ఏదైతే భయం ముందేసి నా ఇంకొకటి ఉంది చావుకి భయపడకూడదు ఈడెవడు ఏ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పని ఇంకా నాకు భయం లేదు అని చెప్పడానికి ఇది ఎగ్జాంపుల్ ఈ ఎందుకు కొట్టానంటే ఇందాక నన్ను రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు కా రది పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎలా హీరో నువ్వు నాకు నచ్చవురా అనే అవర్తిది కొంచెం తగ్గు మోనా గన్ను అలవాటుందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేంటి వీడికి బలుపెక్కు మనకి కావాల్సిందదేగా బాదుల్ దరిందా ఏ 60 మొన్న నాకే లగే కాలింది బాబు ధర్మం చేయండి బాబు బ్రేక్ఫాస్ట్ చేయలేదు అలాయా ఎలా ఎలా ఇట్స్ ఓకే పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు చచ ధర్మం చేయండి బాబు గొంత కారిపోతున గుลกొచ్చుకో డబుల్ లేవు వరాపా ఓకే ఎలా ఎలా ఎవరు అడిగారు నిన్ను ఎవరు అడిగారురా ఏ హారంటురా ది రిస్పెక్ట్ కాల్ తీసికిది కాల్ తీసేది ఈ నల్ల సక్కని అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు ఈ గుడ్డు అని అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు వాళ్ళు తిట్టా పెడతాను నువ్వు ఎవడ పొమ్మడానికి ఏంటి బొచ్చా నువ్వు చెప్పడం కాదు నేను చెప్తాను నువ్వు చెప్పడం అంటే థ్యాంక్స్ మేడం మీకు మంచి మొగుడు దొరకాలండి ఎటువంటి నీచి కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేర కడతాము పంట వెళ్తున్నావు పట్ట కేర్ఫుల్ కేర్ఫుల్ ఏరోబిక్స్ క్లాస్ కి ఏరోబిక్ క్లాస్ కా ఎందుకు ఏరోబిక్ క్లాస్ కి బానే ఉన్నావు గా సర్ ఐ హావ్ టు గో ఇంతకు ముందు పోలీస్ స్టేషన్ కి వచ్చావా లేదు సర్ వస్తావా ఎక్స్క్యూజ్ మీ అలా ఎక్కడ ఉంటావు ఎందుకు సర్ ఏయ్ పోలీస్ హ అడ్రస్ రాసి ఏయ్ ఓకే అడ్రస్ రాసి పో Thank you. పోలీస్ బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారా మన వాళ్ళంతా దాని పేరేంటి ఎవడు చెప్పాడరా బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహినూర్ డైమండ్ శరీరం స్త్రీ సాంగత్యం గురుతుందిరా रे अमलापुरम इथे हैदराबाद चल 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 मसाज पार्लर लाली, चल